బోర్డ్ మెంబర్స్ గా వాళ్ళు చాలా మంది సంఘటన బయటకు వచ్చిన తర్వాత బాధపడుతూ చాలా మంది మాట్లాడుతూ చెప్పినటువంటివి ఈ పరిణామాలన్నీ జరుగుతున్న క్రమంలో ఒక నార్త్ ఇండియా సంబంధించినటువంటి బోర్డు మెంబర్ అంటే వాళ్ళ పాలనలో చేసినటువంటి బోర్డు మెంబరే తన అభ్యంతరాన్ని లేవనెత్తాడు ఇంత తక్కువకి ధరకి నెయ్యిని సరఫరా చేయడం ఎట్లా సాధ్యమైతది మీరు చెప్పినటువంటి వ్యక్తి చైర్మన్ ఇద్దరు కలిసి అదే సమావేశంలో బుల్డోజ్ చేశారు అతన్ని అతని బుల్డోజ్ చేశారు మరి అతను ఏమొచ్చి చెప్పుకుంటాడు బయటికి ఈ నిబంధనలు మార్చాను ఫలానా మెంబర్ అడిగితే కాదని నేను అతన్ని నోరు మూహించానని చెప్పుకోగలడా కాబట్టి అతను బయటికి రావట్లేదు మాకు వ్యక్తులు ఎవరి మీద కూడా రాగ ద్వేషాలు ఉండవు రాగద్వేషాలకు అతీతంగానే జరగాలని మేము కోరుకుంటాం కానీ తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడాలి ఒకవైపు మాకు ధర్మం మీద నమ్మకం ఉండి దేవదేవుడి మీద నమ్మకం ఉన్న విషయాన్ని కొంచెంసేపు అక్కడ చాలామంది చెప్తారు తిరుపతిలో మీరు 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 తిరుపతిలో నువ్వు చేసావు నీకే పర్టికులర్గా తెలిసి ఉంటుంది స్వామి వారికి అన్యాయం చేసిన వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అని అంటే అన్నీ ఉంటాయి అక్కడ స్వామిని మోసం చేసి సంపాదించుకున్న డబ్బు కూడా ఉంటుంది కానీ అనుభవించడానికి ఆరోగ్యం ఉండదు కాలు ఉండదు చెయ్యి ఉండదు తినడానికి సహకరించేటువంటి పరిస్థితి ఉండదు అట్లా ఒక ఇరవై ముప్పై ఎగ్జాంపుల్స్ చెప్పారు సో ఆ దేవదేవుడు ఎప్పుడో స్వర్గంలోనో నరకంలోనో కాదు శిక్ష ఇన్స్టెంట్ కర్మ లైఫ్లో అనేటువంటిది చేసిన పాపాలకి ప్రతి ఒక్కరు కూడా పరిహారం చెల్లించాల్సిందే ఎస్పెషలీ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఆషామాషిగు ఉండదు అన్నటువంటి విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకుంటే మంచిది ఖచ్చితంగా ఇవాళ మేము చెప్పేది ఒకటి తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా ప్రజల ముందు నుంచోబెడతాం చట్టం ముందు నుంచోబెడతాం మీరు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నేను ఇప్పుడు ఎట్లా అయితే చెప్పానో ఒక ఈవెంట్గా మీరు చూస్తున్నారు దీన్ని సెంటిమెంట్గా మేము చూస్తున్నాం అనేటువంటిది మీరు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక పబ్లిక్ రిలేషన్ ఆఫీస్ లాగా చూసుకున్నారు ఎన్ని లక్షల మందికండి మీరు రికమెండేషన్ లెటర్లు ఇచ్చింది ఊహించుకోగలరా ఎవరన్నా మేము ఏదైనా మా నియోజకవర్గంలో అడిగితే ఐదు మందిని ఆరు మందిని వారానికి ఒక ఇరవై మందిని చూపిస్త కలిగితే లక్షల మందిని మీరు సంతకాలు పెట్టి పంపించారు మీరు మీకు కావాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక బిజినెస్ సెంటర్ కింద డెవలప్ చేసేటువంటి ప్రయత్నం చేశారు నేను అనుకోవడం ఇవి వినడానికే కష్టంగా ఉంది ఇంకా భవిష్యత్తులో మీరు చేసినటువంటి పాపాలు ఎన్నెన్ని వెలుగులోకి వస్తాయో ఇవన్నీ ఎవరో తెచ్చేది కాదు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఇవన్నీ బయటికి తెస్తాడు మీరు చేసినటువంటి పాపాలు అవుతుంది కానీ శిక్ష నుంచి మీరు ఎవరు కూడా తప్పించుకోలేరు పొద్దున నిజంగా మీరు ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తే మీ పార్టీ వాళ్ళకు కూడా ఆ లడ్డూని కొని ఇవ్వండి వాళ్ళే చెప్తారు ఈ లడ్డు ఎంత గుమ్మగుమలాడుతోంది మళ్ళీ ఆ పూర్వ వైభవం ఎట్లా వచ్చింది అనేటువంటిది మీ పాలనకు మా పాలనకు పొద్దున మీ కార్యకర్తలే నిజాలు చెప్పేటువంటి పరిస్థితులు వస్తాయి ఎందుకంటే వాళ్ళు కూడా చాలామంది దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఉన్నారు ఈ దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఉన్నారు మీకు నమ్మకం లేకపోవచ్చు నేను మళ్ళీ చెప్తున్నా మీకు నమ్మకం లేకపోవచ్చు ఆ దేవదేవుడిని నమ్మేటువంటి వాళ్ళు కోట్లాది మంది ఉన్నారు వాళ్ళ మనోభావాలతో ఆడుకోవడం మానేయండి ఇంకా మీకు వీలైతే చేసిన తప్పుకి బహిరంగంగా క్షమాపణ చెప్పండి చెప్పలేకపోతే కనీసం మనసులో అయినా చెప్పుకుని ఇక అడుగు బయటకు పెట్టకండి ఈ విషయంలో నోరు మెదపకండి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు ఆయన వెంకటేశ్వర స్వామికి ఎంతటి భక్తుడు అనేటువంటిది ముఖ్యమంత్రిగా మహద్వారం నుంచి పోయేటువంటి అవకాశాన్ని అక్కడ ఉన్నటువంటి చట్టం అనుమతిస్తే ఆయన సాధారణ భక్తుడిలాగా వైకుంఠ మా సర్క కాంప్ క్యూ కాంప్లెక్స్ నుంచే వెళ్తారు ముఖ్యమంత్రి గారు దానికే ఇష్టపడతాడు ఆయన ఎప్పుడూ ఏదో శాస్త్రోక్తంగా తీసుకెళ్లాలి అన్న రోజున తప్పున మామూలుగా వెళ్లే రోజులు అన్నింటిలోనూ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కాంప్లెక్స్లోచే వెళ్ళడానికి ఇష్టపడతారు మరి మీరు మీరు ఈ రోజు కూడా ఒకటి చెప్పండి మీరు ఏదో ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తున్నారు అనేటువంటిది మెట్ల మార్గాన్ని వెళ్తారు రోడ్డు మీద వెళ్తారు మీరు ఎట్లన్నా వెళ్ళండి మెట్ల మీద వెళ్తే కిందనే సంతకం పెట్టండి ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది అందుకే నేను దేవుడి దర్శనానికి వెళ్తున్నాను అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని మీరు సంతకం పెట్టి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు మతస్థులు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే పదిహేడవ కంపార్ట్మెంట్లో ఒక రిజిస్టర్ ఉంటుంది ఆ రిజిస్టర్లోకి వెళ్ళి సంతకం పెట్టండి ఈ దేవుణ్ణి మీద నమ్మకం ఉంది నేను ఈ దేవుణ్ణి దర్శించుకోదలుచుకున్నాను అనేటువంటిది సంతకం పెట్టి మీ చిత్తశుద్ధిని కనీసం ఆ చట్టాన్నైనా అమలు చేయండి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ చట్టాన్ని తుంగలో దొక్కారు స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వాలి అని అంటే సతీ సమేతంగా వెళ్లాల్సిన మీరు మీరు ఒక్కరిగానే వెళ్ళారు సంతకం పెట్టి వెళ్లాల్సిన మీరు ముఖ్యమంత్రిగా మీరే ధిక్కరించారు పైగా మీరేం చెప్తారు ముఖ్యమంత్రి కమిటీ మాత్రమే వేస్తాడు అదొక స్వతంత్ర సంస్థ అని మరి ప్రభుత్వంలో చేపట్టిన రివర్స్ టెండరు ఆ స్వతంత్ర సంస్థ ఎందుకు చేపట్టింది రివర్స్ టెండర్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒత్తిడి చేపట్టి కదా రెండు వందల యాభై కోట్లు మినిమం ఓవర్ ఉండాలి అని అంటే దాన్ని నూట యాభై కోట్లకు తగ్గించింది మీ ఒత్తిడితో కాదా తప్పుల మీద తప్పులు చేసి చేయరాని తప్పులు చేసి ఘోరమైనటువంటి చేసి మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేయడం ఎదురుదాడి చేయడం అనేటువంటిది ఎంతో బాధాకరం వాళ్ళ పరిస్థితి ఏంటి మీరు గుళ్ళు తిరుగుతున్నారు ఏదో పిలుపునిచ్చారు నేను చెప్పినట్టు మీకు అదొక పొలిటికల్ ఈవెంట్ కానీ మీరు చేసిన తప్పుకి ఈరోజు భక్తులు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు వాళ్ళ జీవితంలో కళలో కూడా ఊహించినటువంటి నిజాలు ఇవన్నీ కూడా ఊహించినటువంటి పరిణామాలని వాళ్ళ వాళ్ళు కోలుకోలేకుండా ఉన్నారు అట్లాంటివి చేసి మీరు మళ్ళా ఒక ఈవెంట్ పొలిటికల్ ఈవెంట్ని తయారు చేసుకుంటున్నారు దయచేసి ప్రజల మనోభావాలతో ఆడుకున్నది చాలు ఇక ఇక ఏగు ఈ ఈ రకమైనటువంటి ఆలోచనలు మీరు మానమంటున్నారు నేను చెప్పాను ఆయన మారలేదు ఆయన ఆలోచనలు మారలేదు అనేటువంటిది వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడు రేపు ఇరవై ఎనిమిదవ తారీఖున వారి పార్టీ కార్యకర్తలందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దేవ దేవాలయాల అన్నింటిలోనూ పూజలు చేయాలని తిరుపతిలో జరిగినటువంటి అపచారానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఏదో పిలుపునిచ్చినట్టు ఆయన కూడా తిరుపతి వెళ్లే ప్రయత్నం చేస్తున్నట్టుగా వింటున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మారలేదు ఆయన ఆలోచనలు మారలేదు ఆలోచనలు మానలేదు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక పొలిటికల్ ఈవెంట్ ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఒక సెంటిమెంట్ దీన్ని కూడా రాజకీయ కోణంలోనే పల్లె పల్లెలోనూ ఒక ఈవెంట్ గా మార్చినటువంటి నీ ఆలోచన అనేటువంటిది నిజంగా బాధాకరం జగన్మోహన్ రెడ్డి గారు ఎస్ మీరు ఆ దేవుడిని నమ్మకపోవచ్చు మీకు ఆ దేవుడి మీద నమ్మకం లేకపోవచ్చు కానీ ఆ దేవుడిని నమ్మేటువంటి కోట్లాది మంది మేము ఉన్నాం ఇక్కడ ఆ దేవుడికి మీ మిమ్మల్ని మీరు ఒక పొలిటికల్ ఈవెంట్ లాగా దీన్ని తయారు చేయడం అనేటువంటిది చాలా బాధాకరం దయచేసి ఇక మీరు చేసినటువంటి పాపాలు చాలు ఇక భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దు మీరు కల్తీ నెయ్యి అన్నది నిజం లడ్డు తయారీలో వాడబడింది అనేది నిజం అపచారం జరిగింది అనేటువంటిది నిజం ఇది ఎవ్వరూ కూడా కాదనలేని సత్యాలు వాస్తవాలు మన కళ్ళ ముందు ఉన్నాయి కొన్ని యాక్సెప్ట్ అయినాయి కొన్ని రిజెక్ట్ అయినాయి అని రిజెక్ట్ అయిన పక్కన పెడదాం మరి యాక్సెప్ట్ అయిన వాటి మాట ఏంటి జూన్ నెలలో జూలై నెలలో ఇవన్నీ ఎందుకు ఇవాళ ఈ రోజు ఇస్తున్నటువంటి లడ్డూని రేపు పొద్దున్నే మీరు ఇరవై ఎనిమిదో తారీఖు వెళ్ళినప్పుడు ఆ లడ్డూని చేతిలోకి తీసుకుని వాసన చూడండి ఆ రోడ్డు మీద నడుస్తున్నటువంటి ఏ భక్తులైనా గత సంవత్సరంలో మీరు తిరుపతి లడ్డు తిన్నారా ఇప్పుడు ఈ లడ్డు తిన్నారా అని అడగండి అంతకు మించిన టెస్ట్ వేరే ఏం అక్కర్లేదు మీరేదో టె టెస్ట్లు రిజెక్ట్ అయ్యాయి యాక్సెప్ట్ ఈవో చాలా స్పష్టంగా చెప్పాడు ఇక్కడ కొన్ని పరీక్షలు మాత్రమే జరుగుతున్నాయి ఇందులో తేమ శాతం ఉందా ఇంకోటి ఉందా దాని వరకే అని ఇక్కడ మీరు గమనించాల్సింది పాలకుడు మారాడు ఈ రాష్ట్రంలో పాలకుడు మార్పుతోనే ప్రతి రంగంలోనూ మార్పు మొదలైంది ధర్మ ప్రచారంలోనూ ధర్మ పరిరక్షణలోనూ కూడా మార్పు మొదలైంది అందుకే ఈ నిజాలు వెలుగులేకొచ్చాయి ముఖ్యమంత్రి గారు ఒక ఉద్యోగాన్ని నీకు ఇస్తున్నాను బాధ్యత పెడుతున్నాను అని చెప్పిన రోజున ఈవో గారికి ఏం చెప్పాడు ఆయన బయట చెప్పాడు భక్తుల మనోభావాలకు దెబ్బ తినకుండా ఉండాలి ఇట్లా రకరకాల వార్తలు వస్తున్నాయి సరిదిద్దండి ఇది మీ బాధ్యత అన్నాడు ఆ సరిదిద్దే క్రమంలోనే ఈ వెలుగులోకి వచ్చినటువంటి నిజాలు మీరు మారలేదు మీ ఆలోచనలు మానలేదు జరిగింది తప్పు మళ్లీ చెప్తున్నా కల్తీ నెయ్యి వాడింది నిజం దాన్ని ఉపయోగించింది నిజం అపచారం జరిగింది నిజం నీవు చెప్తున్న మాటలు అబద్ధం నీవు అబద్ధం రాష్ట్ర ప్రజానీకాన్ని ఇక రేపు నువ్వు చేయమంటున్న పూజలు అబద్ధమే నేను చెప్పాను కదా మీకు అదొక పొలిటికల్ ఈవెంట్ దయచేసి ఇక జరిగింది చాలు ప్రజల మనోభావాల్లో నుంచి ఇది ఎంత తొందరగా పక్కకు పోయి మా దేవుడి మీద మనసు లగ్నమైతే మాలాంటి సంతోషిస్తాం ఈ పొలిటికల్ ఈవెంట్లు మీరు దయచేసి మానేయండి జగన్మోహన్ రెడ్డి గారు